కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలోని యాడారం గ్రామానికి చెందిన బీఆర్ఎస్ కార్యకర్త వడ్ల సంఘ గత కొద్ది రోజుల క్రితం తన ద్విచక్ర వాహనంపై బీబీపేట నుండి యాడారం వస్తున్న క్రమంలో అదుపు తప్పి రోడ్డు ప్రమాదం జరిగి నిజామాబాద్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించిన వడ్ల సంఘ కుటుంబానికి శనివారం రోజు సాయంత్రం పరామర్శించి ఓదార్చడం జరిగింది. కుటుంబ యజమాని మరణించడంతో భార్య, తన కూతురు మరియు అక్క ఏ దిక్కు తోచక బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ ఆ కుటుంబ బాధ అంతా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా vice chairman Prem Kumar, DCMS vice chairman Indrasena Reddy, MPP Balamani, MPTC Lakkars Ravi, market committee director Bapureddy, sarpanch Venkatrao, ఉప సర్పంచ్ హరీష్, మాజీ సర్పంచ్ వెంకట్, వార్డ్ మెంబర్లు వడ్ల రాజ్యలక్ష్మి, గురువాచారి, పిడుగుస్వామి, టీఆర్ఎస్ గ్రామ అధ్యక్షులు నరసింహులు, టీఆర్ఎస్ కార్యకర్తలందరూ పాల్గొనడం జరిగింది.
అని హోస్కట్లు చేసిన మొన్న కూడా ఇలా సంవత్సరం చార్జీలు తెచ్చిచ్చింది. మళ్ళీ వెంకటల మధ్య వచ్చి చనిపోతుంది. వాళ్ళ ఆస్తులు కనిపించదు సార్.
బయట అట్లా కనబడకు. బయట కనబడదు.
30 ఏళ్ళు సార్. లోపల ఇల్లు కూడా ఎందుకు సార్ మీరు చెప్పుకోపో, ఏమో కూడా బయట చెప్పు.
మేమేమన్నా అన్నా కూడా పట్టించుకోకపో సార్.
ఏమైనా బయట 10 రూపాయలు అవసరం ఉంటే ఏమైనా సార్ బయటకు బయటకు వచ్చి ఏమైనా లేదు సార్.
మాట అంటే అంతగానం ఏం పట్టించుకున్నాడు అని పోయి నవ్వుకుంటూనే పోతుండే.
10 రూపాయలు ఆయన కావాలి అత్త అడకచ్చి ఇచ్చి కానీ ఆడల దగ్గర ఏమైనా అడకచ్చి తీసుకుని మళ్ళీ అసలే పట్టించుకోపు సార్ ఇల్లు గురించి.
ఎప్పుడైనా వినకపోతే ఆయన తెలియకపోయినా మెల్లమెల్లగా వచ్చు. కానీ బిడ్డ ఒక బిడ్డను మంచిగా ఉండాలి చేయాలంటే నాకు అప్పుడు ఇట్లా ఒక ఎకరం జాగు మా మామయ్య పేరు మీద ఉంది అప్పుడు వెనకట. అయితే పాస్బుక్ వచ్చింది గవర్నమెంట్లో, అప్పుడు తెలంగాణ ఉన్నప్పుడు అప్పుడు వచ్చినాయి. ఆ సంవత్సరం కానీ వేరే వాళ్ళు మార్చుకోరని కూడా మాకు తెలియదు. మొన్న మొన్న కూడా మాకు తెలిసే వరకు ఒకటేసారి షాక్ తిన్నట్టు ఏం చెప్పలేను ఇంట్లో. అది ఎట్లా చేసినా తెలియదు.
సార్ దోమకొండ శారద లేదా వాళ్ళ బాపులకు జాగా వీళ్ళు ఇప్పుడు 30-40 ఏళ్ళ మా పక్కకే ఉన్నారు.
వాళ్ళు కొన్నారు సార్, వాళ్ళే ఉన్నారు.
అయితే.
అయితే వాళ్ళు వెళ్ళి 2 గుంటలు ఉంచుకొని చేయమని చెప్పినాము. వాళ్ళు ఒప్పుకుని వీళ్ళు ఒప్పుకోలేరు. అప్పుడు వాళ్ళు మొత్తం చేస్తున్నారు. వాళ్ళ తర్వాత రుణం ప్రకారం మొత్తం వాళ్ళ వాళ్ళు చేసుకున్నారు. వీడు 2 గుంటలు 40 ఏళ్ళ కింద కొన్నారు సార్. నేను లాగొట్టినప్పుడు కొన్నారు అది.
వాళ్ళ నాన్ననే అమ్ముకున్నాడు సార్ వాళ్ళకు.
మా నాన్న నేను 40 ఏళ్ళ కింద సార్, నేను 10 ఏళ్ళ కింద ఉన్నప్పుడు.
అయితే ఏంటంటే మొన్న కొత్త పాస్బుక్లు వచ్చినాడు, వాళ్ళ ఇలా నా అడ్ల పెంటే పేరు ఉందని వారసుడని ఈయన పెట్టుకున్నాడు దరఖాస్తులు. అది ఈయనకు వాళ్ళదని తెలియదు, ఏం తెలియదు. చేపించుకున్నాక ఏం చేసిందంటే అది వాళ్ళు చూసుకునే వరకల్లా సంఘం పేరు వెళ్ళింది. అవు సంఘం నీ పేరు వెళ్తుంది, మీ నాన్న దగ్గర మేము ఎప్పుడో కొన్నాం అది అంటే నాకు అది వాళ్ళ వచ్చింది, మేము పెట్టుకున్న దరఖాస్తు మీదైతే చేసుకోరు. 2-3 సార్లు జీప్ కాడికి అడిగి పిలిచి అడిగితే చేసుకోర్రు చేసుకోరు అన్నాడు, సంతకం పెట్టేసి.